ఉండాలనా వద్దా? కాబట్టి దయచేసి మీ అందరికీ నమస్కారాలు. దయచేసి దయచేసి అక్కడ ప్రభుత్వం కేసీఆర్ గారు ఇచ్చేది కేసీఆర్ గారు, తెచ్చేది నేను, ఇక్కడ డెవలప్ చేసేది అభివృద్ధి చేసేది మన శ్రీకాంత్ రెడ్డి. కాబట్టి దయచేసి శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి బ్యాట్ గుర్తుకే మన ఓటు. శ్రీకాంత్ రెడ్డి బ్యాట్ గుర్తుకే చేతులు అన్ని చేతులు తల్లులు చేతులు అన్ని చేతులు ఇవ్వాలి. శ్రీకాంత్ రెడ్డి బ్యాట్ గుర్తుకే, శ్రీకాంత్ రెడ్డి బ్యాట్ గుర్తుకే. జై తెలంగాణ. తర్వాత పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి, పార్టీలు కూడా తీసుకోవడం జరగదు. ఒక్కసారి నాకు దూరం అయితే ఎట్లా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి దయచేసి నేను ఒకటే మర్యాద పూర్వకంగా చెప్తున్నా, సైదులు నువ్వు దయచేసి ఇవాళ మధ్యాహ్నం వరకు పార్టీలో వచ్చి నువ్వు సహకరించవలసిందిగా నేను మనవి చేస్తున్నా. నా అక్క చెల్లెలకు అన్నదమ్ములకు నేను ఒకటే అనుకుంటున్నా, మాయ మాటలు నమ్మకండి దయచేసి. వాడు చేస్తాడు వీడు చేస్తాడు అనేది అసంభవం. అదే నీ కొడుకు నువ్వు అన్నం పెడతావు, మంది తల్లి వచ్చి అన్నం పెడతదా? గుడ్డిగా నీ కొడుకు నువ్వు అన్నం పెడతావు, కొడితే తిడితే కాసేపు అటు పోతాడు, మళ్ళా తీసుకుని రే బిడ్డ తినరా అని చెప్పేసి మీరు పెడతారు తప్ప మన పార్టీ వాడిని మనం కాపాడుకోవాలి తప్ప వేరే వాళ్ళు కాదు. ఇప్పటికే చాలా నా ఫోటోలు ఎంపీ ఫోటోలు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, అది మంచి పద్ధతి కాదు. మన టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్ శ్రీకాంత్ రెడ్డి కాబట్టి శ్రీకాంత్ రెడ్డి బ్యాట్ గుర్తుకే మనం ఓటేయాలి. రేపు డబుల్ బెడ్రూమ్లు కావాలన్నా, పోడు భూములకు పట్టాలు కావాలన్నా, సీసీ రోడ్లు కావాలన్నా, ఆసరా పెన్షన్ కావాలన్నా, కళ్యాణ లక్ష్మి కావాలన్నా, ఏది కావాలన్నా మన పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే మీకు అన్ని ఫలాలు వస్తాయి. కాబట్టి దయచేసి మీరు ఏ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అయినా కావచ్చు, సిపిఐ, సిపిఐ, కాంగ్రెస్, టీడీపీ ఎవడైనా కావచ్చు, దయచేసి శ్రీకాంత్ గారి బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి నేను మనం చేస్తున్నాను.
కళ్యాణ లక్ష్మి కాంగ్రెస్ వాడు ఇస్తాడట. ఎక్కడి నుంచి ఇస్తాడమ్మా కాంగ్రెస్ వాడు? నాకు అర్థం అయింది. ఏమన్నా ప్రభుత్వం ఉన్నదా, లేకుంటే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడా, లేకుంటే ఏ రాష్ట్రంలో ఉన్న వాని ప్రభుత్వం ఉన్నదా? వానికే తినడానికి లేదట, కళ్యాణ లక్ష్మి ఇస్తాడట. ఎక్కడి నుంచి ఇస్తావా నాకు చెప్పండి. ఆ బొడ్రాయి కాడ నేనేం చేసినా ఈ ఊరికి, మీరేం చేసినారో చూపెట్టమనండి. నేను ఇక్కడ ముక్కు నేలకు రాస్తా. దయచేసి మాయ మాటలు నమ్మకండి, కళ్ళబొల్లి మాటలు నమ్ము చేస్తారు, డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులు అన్ని తీసుకోండి. ఆ డబ్బులు ఇస్తారు, వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి. కాబట్టి మన కేసీఆర్ ఇవ్వాలి, నేను తేవాలి, నేను కట్టాలి. కానీ మున్నేరు బిడ్డ పెడితే వద్దు, కానీ ఈ సైడ్ కాలువ కట్టమని రాదు. ఆ మున్నేరు బ్రిడ్జి అంటే నాకు చాలా ఇదైపోయింది. కానీ ఒక్క సైడ్ ట్రైన్ ఇగో ఈ రోడ్డుకు పాపం దయచేసి మా ప్రజలు కోరుకుంటాడు, ఆ వాళ్ళని ఒక్క సైడ్ ట్రైన్ కట్టమను. నేను శ్రీకాంత్ ఊరుకుంటాను. ఇవన్నీ ఎందుకండి మాటలు, కళ్ళబొల్లి మాటలు మాట్లాడితే ఒక అర్థం పర్థం ఉండాలి. ఇవన్నీ చేతగాని మాటలు. కాబట్టి దయచేసి మీ అందరికీ, నా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. మీ అమూల్యమైన ఓటు, మీ పవిత్రమైన ఓటు, ఓటు వృధా చేసుకోవద్దు. బ్యాటు గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, జై తెలంగాణ. అక్కడ ప్రభుత్వం ఏముందో తెలుసు, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో తెలుసు. వాడు ఎన్ని కోతి గంతులు వేస్తే ఏమున్నది, ప్రజలు తెలియదా ఎవరిని గెలిపిస్తే మా ఊరు డెవలప్ అవుతుంది అనేది? వాళ్ళు మన పేరు పెట్టుకుంటే తప్పు, అది నేను అధికారులకు చెప్పడం జరిగింది. వాళ్ళు వీళ్ళు మాయ మాటలు చెప్తున్నారు అనేది మామూలు మనుషులు కాదు. ఇప్పుడు మహాకూటమి ఏం పీకింది? మహాకూటమి కేసీఆర్ ను కేసీఆర్ ను ఓడగొట్టాలని చెప్పేసి మహాకూటమి ఓ అందరు కట్ట కట్ట ఒకటై ఎగిరిన వాళ్ళు ఒకడన్నా కనబడుతుందా? గాలికి గాలికి కొట్టుకుపోయినరు. గాలి మళ్ళా లేచి రావడానికి ఇరవై సంవత్సరాలు పడుతుంది. కాబట్టి కేసీఆర్ తోటి పెట్టుకున్నాడు ఎవడు వాడు బాగుపడడు. అవసరం అనవసరంగా అవన్నీ వేస్ట్ ముచ్చటు, ఆ ఊర్లు కాదు. కాబట్టి దయచేసి శృతి ఉంటది ఇక్కడ, శృతి నువ్వు ఇల్లు ఇల్లు తిరిగి బొట్టు పెట్టాలి. మీరందరు మా అక్కలు గిక్కలు అందరూ శృతి గురించి ఒక రెండు మాటలు చెప్పాలి. తల్లి ఉన్న ఊరు బాగుండాలని చెప్పేసి హనుమంతునికి మంచి విగ్రహం పెట్టించారు, మీరంతా చల్లగా ఉండాలని చెప్పేసి. కాబట్టి ఆ అమ్మాయి కూడా, మీరు మా అక్క చెల్లెలు ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఇంటింటికి బొట్టు పెట్టుకోండి. ఇంటింటికి బొట్టు కార్యక్రమం పెట్టుకొని ప్రతి ఇంటికి తిరగాలి శృతి. ఇక్కడ శ్రీకాంత్ గెలిపించి పంపకుంటే మళ్ళీ నీ ఇష్టం. ఇక హనుమంతునికి రోజు హనుమంతుని జై హనుమాన్ అంటే జై శ్రీరామ్ అంటే చాలు, అన్ని అయిపోతాయి. మనకు ఎదురుకొచ్చినోడు కూడా వాడు గల్లీలోకి పారిపోతాడు. అక్క నీ ఓటు అయితే నాకు బ్యాట్ గుర్తుకే, ఓకేనా? అదో అట్లా ఉండాలి. అక్క నువ్వు ఏం అడిగినా ఇస్తాను, నీ పేరు చెప్పరాదు నీ దయగాని.
అగో అట్లా ఉండాలి, అగో ఆ తల్లిలాగా ఉండాలి. లేదు లక్ష్మారెడ్డి ఇల్లు, ఆ లక్ష్మారెడ్డికి ఇల్లు లేదు, ఇల్లు ఇస్తా ఫస్ట్ కొబ్బరికాయ నేనే కొడతా శ్రీకాంత్ తోటి. ఆ లక్ష్మారెడ్డి పాపం వాళ్ళ భార్య శ్రీమతి మనతోటి తిరుగుతుంది, శృతి తీసుకురా రేపు. వీళ్ళందరూ ఏదో ఉట్టిగా తిరుగుతారు అట్లా. కాబట్టి దయచేసి మీరందరూ శ్రీకాంత్ రెడ్డి బ్యాట్ గుర్తుకే vote.
This video brought to you by G S News, for the people, a Srinivasgundoju's channel.